ఎన్ని ఇయర్స్ కి మ్యారేజ్ అయింది పదమూడు సంవత్సరాలకి అలాగా అయిపోయింది పదమూడు సంవత్సరాలకే మ్యారేజ్ ఎలా అంటే ఊర్లో ప్రాబ్లం కాలేదా చిన్నపిల్లకి పెళ్ళి చేయడము అట్లా అని ప్రాబ్లమ్ ఓకే అమ్మా నాన్న తెచ్చిన సంబంధమైన లేదు నేను లవ్ చేసి చేసుకున్నాను బయటికి వెళ్ళిపోయా లేచిపోయి లేచిపోయి ఏం లేదు ఊర్లో తెలుసు దాని ఇంకా తన బయట చేసుకున్నాం గుళ్ళు గుల్లో చేసుకొని వచ్చారా అమ్మా నాన్న పెళ్ళికి ఎవరు రాలేదు ఎవరు రాలేదు నువ్వు మీ హస్బెండ్ అంతేనా ఓకే నార్మల్ గా లవ్ స్టోరీ విషయానికి వస్తే ఎలా పరిచయం నీకు అబ్బాయి మా ఫ్రెండ్ ద్వారా ఒక అమ్మాయి ద్వారా పరిచయం అమ్మాయి ద్వారా పరిచయం ఎవరు ఫస్ట్ ప్రపోజ్ చేశారు తనే తనే చేశారు ఎన్ని ఇయర్స్ లవ్ అది వన్ ఇయర్ వన్ ఇయర్ లవ్వ ఓకే వన్ ఇయర్కే పెళ్ళి అంత పెద్ద డిసిషన్ ఎలా తీసుకున్నావు ఎలా నమ్మే అబ్బాయిని నమ్మానక్క ఇప్పుడు అది ఆ గతంలో నేను ఎవరికీ చెప్పలేను మళ్ళీ అందులో అదే అదే అడిగితే నార్మల్గా ఏ అమ్మాయి అయినా అబ్బాయి అయినా డివోర్స్ తర్వాత వెనక్కి వెళ్ళి చూసుకోకూడదు పాస్ట్ ఆలోచించకూడదు ఆ గతాన్ని మర్చిపోవాలి అది అని మాట్లాడుతూ ఉంటాం కదా బ్యాడ్ మెమరీస్ ఎన్ని ఉంటాయో గుడ్ మెమరీస్ కూడా అన్నీ ఉంటాయి కదా ఇప్పుడు మీ ఇద్దరికి ఏదో ప్రాబ్లం ఉండి ఏదో సెట్ అవ్వక డివోర్స్ వరకు వెళ్ళరు బట్ మీ ఇద్దరు ప్రేమకి గుర్తుగా ఒక పాప ఉంది అవునా సో ఎన్నో మెమొరీస్ ఉంటాయి కదా అందులో నీకు బాగా గుర్తుంది మీ హస్బెండ్ లో అంటే ఇప్పుడు దాన్ని పక్కన పెడితే ఆయనలో నచ్చిన క్వాలిటీ ఏంటి నాకు నేను ఏదడినా తెచ్చిపెట్టే ఏదడినా తెచ్చిపెట్ మ్యారేజ్ అయిన తర్వాత ఎన్ని ఇయర్స్ కలిసి ఉన్నారు ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ ఎన్ని ఇయర్స్ కి పాప పుట్టింది అంటే టూ ఇయర్స్ పాపతోనే ఉన్నారు అవునా సో పాప పుట్టాక బానే స్టార్ట్ అంతే ఓకే నీ ఫ్రీడమ్ కోసం గొడవలు అయినాయా లేదంటే నాకు నా ఫ్రీడమ్ కోసం కాదు ఇంకా పర్సనల్ ఫ్యామిలీ గొడవలు ఫ్యామిలీ గొడవలు మేబీ అంటే లవ్ మ్యారేజ్ కాబట్టి తప్పదు రెండు ఫ్యామిలీస్ అడ్జస్ట్ అవ్వలేకపోయారు అంతే అంతే అనుకోవచ్చా తప్పు నువ్వు నార్మల్గా ఆలోచించుకున్నప్పుడు ఒక ఐదు సంవత్సరాలు అయినాయి ఇప్పుడు అందులో నుండి బయటకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది అంతే ఐదా ఒక ఐదు సంవత్సరాలు వెనక్కి వెళ్ళి చూసుకుంటే ఉషారాణి ఎలా ఉండేది తన బిహేవియర్ అయి ఉండొచ్చు ఏదైనా సరే ఎలా ఉండేది ఇంట్లోనూ ఉండేదాన్ని ఒక ఐదు సంవత్సరాలు చూసుకుంటే ప్రపంచం ఇల్లు మా హస్బెండ్ మా మా ఫ్యామిలీ అంతే బయటకు వచ్చేదాన్ని అసలు కాదు అంటే జాబ్ అది బాగా చూసుకునేవాడు చూసుకునేవాడు నీకు అంటే ఇప్పుడున్న ఉషారానికి అప్పుడున్న ఉషారానికి చాలా తేడా ఉండి ఉంటుంది కదా కొంచెం అంత ఏం కాదు కొంచెం ఇప్పుడు బయటకు వచ్చావు కదా కంప్లీట్ గా కంప్లీట్ గా బయటకు వచ్చిన అప్పుడు అప్పుడేంటి ఫ్యామిలీ ఓకే ఇప్పుడు ఒంటరిగా ఉంటాయి ఇంటికి వెళ్తే మళ్ళీ ఫ్యామిలీ ఉంటారు కదా విలేజ్ వెళ్ళిపోతే ఒక్కటే డిఫరెన్స్ అంటావా బిహేవియర్ ఏం మారలేదు ఏం మారలా బిహేవియర్ ఏం మారలేదు మళ్ళీ అడుగుతున్నా మారలా మారలేదు పక్క నేను క్వశ్చన్ అడిగిన తర్వాత కూడా ఇదే మాట మీద ఉంటావా ఏం మారలేదు రావాలి కదా మారాను మారలేదు అంటే మారాను నువ్వు ఎలా ఉండేదానివి ఉన్నప్పుడు ఓకే ఇల్లు పిల్లలు అమ్మ వీళ్ళే ప్రపంచం బయట తిరగడం అంటే తిరగదాన్ని ఫ్రెండ్స్ తో నా హ్యాపీనెస్ కోసం ఇప్పుడు అప్పుడు నా లైఫ్ లో నా స్కూల్ ఫ్రెండ్స్ స్కూల్ ఫ్రెండ్స్ ఇప్పటికి కాంటాక్ట్ ఉన్నారు ఉన్నారు ఓకే ఒక్క మాటలో హస్బెండ్ నుండి విడిపోవడానికి కారణం ఏంటి అంటే ఏం చెప్తావు నేను ఒక మాటలో చెప్పాలంటే అనుమానం కొంచెం గొడవలో ఫ్యామిలీ ఫ్యామిలీ పడక అదొకటే చెప్తాను మేజర్ అయితే మీ ఇద్దరికి అనుమానం

అంటే అప్పుడు ఉన్నదానికి ఇప్పుడున్న దానికి తేడా ఏంటంటే అప్పుడు టిక్ టాక్ ఉన్నా సరే నాకు ఫోన్ లేదు కీప్యాడ్ ఫోన్ ఓకే అప్పుడు టిక్టాక్ రెండు మూడు చేశాను అనుకుంటా అంతే అంత టిక్టాక్ మీద అంత పడిపోవాలని నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు టిక్ టాక్ మీద తర్వాత మా హస్బెండ్కి నాకు గొడవలు అయ్యాక కొంచెం దూరంగా ఉన్నాక ఇన్స్టాగ్రామ్ అనేది ఒక ఫ్రెండ్ చెప్పాడు ఉషా నువ్వు ఇటు రీల్స్ ట్రై చేయ ఇన్స్టాలో ఒకసారి అంటే అప్పుడు పిచ్చిదానిలాగా ఏమో చేసా రీల్స్ ఉన్నాయి అందులో రీల్స్ చేయబట్టి అది ఐడి యాక్ట్ చేశారు నాకు తనకే దగ్గరకు వచ్చాక స్టార్టింగ్ నేను మా ఫ్రెండ్స్ కూడా చేసేవాళ్ళు ఇన్స్టా ఉందరా అని ఇంకా అలా అనమాట తర్వాత ఓకే నార్మల్గా ఒక సిచ్యువేషన్ నుండి మనం బయటకు వచ్చినప్పుడు అవతల వ్యక్తిని బ్లేమ్ చేయడమో లేదంటే మనం చేసిన తప్పులని మనం దాచేసుకుంటాం చెప్పాం అవునా నువ్వు మీ రిలేషన్ లో ఏం తప్పు చేసావు నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా నా తప్పు కూడా ఉంది ఈ రిలేషన్ బ్రేక్ అవ్వడానికి అని నా తప్పు కూడా ఉంది అంటే ఉంది కొంచెం అంటే తను కొట్టడం నాకు నచ్చపోవడం నేను వెళ్ళిపోవడం మా ఇంటికి అలా కొన్ని కొన్ని ఉన్నాయి ఓకే అంటే చేయి చేసుకునేవారు నాకు కూడా ఉన్నాయి నేను కూడా కొన్ని బాగా బాధపడి అరే అనవసరంగా ఈ అబ్బాయిని నమ్మాను అనవసరంగా ఈ స్టెప్ తీసుకున్నాను పెళ్ళి పిల్లలు ఇదంతా అసలు చేయకుండా ఉండాల్సింది అని ఒక సిచువేషన్ అనిపించింది అనిపించింది ఏ రోజు అది అంటే ఏ సిచువేషన్ బాగా నేను ఇబ్బంది పెట్టిన సిచువేషన్ ఏంటి బాగా ఇబ్బంది పెట్టిన సిచువేషన్ ఇంట్లో పెట్టేసి బయటికి రానీకున్న లాక్ వేసుకొని కొనుక్కుని చేసేసారి కంప్లీట్ అంత అనుమానం అంటే ఏదైనా తప్పు జరిగిందా లేదంటే ముందు నుండి ఉండాలి నేను చాలా ఇంకా ఇప్పుడు మీద ఇంకా బాగుండేదాన్ని చాలా ఓకే

అంటే ట్వంటీ వన్ అంటే ఇంకా నన్ను ఇంకా ఎప్పుడన్నా భయపడ్డావా అదే ట్వంటీ టూ ఇయర్స్ పాప ట్వంటీ టూ ఇయర్స్ నేను ఉన్నాను సెవెన్ ఇయర్స్ పాప నాకు ఎలా పెంచాలి ఏంటి సింగిల్ గా ఉండాలి ఇప్పుడు భయపడలే ఎందుకు అంత దేవుడు మనకి రాసి పెట్ట జరిగిపోయింది అందులో మమ్మీ ఉంది కదా సపోర్ట్ ఇద్దరు అక్కలు ఉన్నారు మమ్మీ ఉంది ఓకే నాకేంటి అని ఓకే సో ఇన్స్టాగ్రామ్ లో అలా వేరే ఫ్రెండ్స్ త్రూ స్టార్ట్ చేసావు వాళ్ళు డౌన్లోడ్ చేసిస్తే ఏదో పిచ్చి పిచ్చి నార్మల్గా మనకు వచ్చిన వీడియోలు చేస్తూ నువ్వు అన్నట్టుగానే మంచిగా ఏదో ఒకటి సొంతంగా రీల్స్ చేస్తూ వచ్చావు ఆఫ్టర్ డివోర్స్ అదే ఏదైతే నువ్వు తీసుకోవాలని డిసైడ్ అయినావో దాని తర్వాత నువ్వు ఫస్ట్ ఏం జాబ్ చేసావు నేను ఎప్పుడు నేను హైదరాబాద్ వచ్చాక ఒక ఇంట్లో పని చేస్తాను ఓకే ఎంత వచ్చేది వచ్చేది అలా ఇంటికి పంపించేదాన్ని మీ పాప ఖర్చులకి ఇంటికి ఇప్పటికి పంపిస్తాం ఓకే హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. America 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 lo chadvalan kunne wale ki vishwasanneeya maina peru Mana Saurya Consultancy UK lo one year masters UK lo one year masters 2 years work permit up to 5 years visa contact Saurya Consultancy contact 89851 89851